అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా పాఠశాల ఆ, పావని చంద్రిక టెన్త్ క్లాస్ రిజల్ట్లో గవర్నమెంట్ సెక్టార్లో ఫస్ట్ వచ్చినందుకు అభినందనలు.
నేను
ముందుగా మా విజయానికి కారణమైన విద్యాజ్యోతి బుక్స్ ఇచ్చిన జిల్లా పరిషత్ చైర్మన్ గారికి ఆ, మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి.
విద్యాజ్యోతి బుక్స్ ఇచ్చిన చైర్మన్ గారికి కృతజ్ఞతలు.
ఈరోజు ఏపీ ప్రభుత్వం విడుదల చేసిన పదవ తరగతి ఫలితాలలో గుంటూరు జిల్లా విద్యార్థులు ప్రతిభ చాటారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉత్తీర్ణత స్థానంలో గుంటూరు జిల్లా రాష్ట్రంలో నాలుగవ స్థానంలో మరియు పల్నాడు, బాపట్ల జిల్లాలు పదకొండు మరియు పన్నెండవ స్థానంలో నిలవడం చాలా ఆనందంగా ఉంది. జెడ్పీ చైర్పర్సన్ క్రిస్టినా హర్షం వ్యక్తం చేశారు. గుంటూరు జిల్లా ఎనభై ఎనిమిది పాయింట్ ఐదు మూడు పర్సెంట్, పల్నాడు జిల్లా ఎనభై నాలుగు పాయింట్ ఒకటి ఐదు పర్సెంట్ మరియు ఎనభై మూడు పాయింట్ తొమ్మిది ఆరు పర్సెంట్ ఉత్తీర్ణత చెందారు. గత సంవత్సరంతో పోలిస్తే చాలా మంచి ఫలితాలు సాధించారు అని హర్షం వ్యక్తం చేశారు. పల్నాడు జిల్లా కారంపూడి మండలం జెడ్పీహెచ్ఎస్ ఒప్పిచర్ల నందు పదో తరగతి విద్యార్థిని అంగటి పావని చంద్రిక ఆరు వందలకు గాను ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులు సాధించినందున పావని చంద్రికకు చైర్పర్సన్ ఫోన్లో మాట్లాడి శుభాకాంక్షలు తెలియజేశారు. జెడ్పీ హైస్కూల్ హెచ్ఎం లలిత కుమారి గారికి అభినందనలు తెలియజేశారు. అత్యధిక మార్కులు సాధించడంలో గుంటూరు జెడ్పీ చైర్పర్సన్ క్రిస్టినా ద్వారా సరఫరా చేయబడిన విద్యా జ్యోతి స్టడీ మెటీరియల్ ఎంతగానో ఉపయోగపడింది అని తెలియజేశారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ క్రిస్టినాకి ధన్యవాదాలు తెలియజేశారు.